ఉన్నాడు. తర్వాత ఈ లేయకి బాధ వచ్చింది. ఎందుకు నేను కలంకంగా ఉన్నందుకు, నా కళ్ళు సరిగా బాగలేనందుకు నన్ను ప్రేమించడం లేదు కదా, మా మా చెల్లెలు బాగున్నందుకు ప్రేమిస్తున్నాడని ఆమె రోజు బాధపడుతూ ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టి కారుస్తూ ఏడుస్తూ ఉంది. ఎవరు అర్థం చేసుకో, సొంత చెల్లెలే మోసం చేసేటప్పుడు ఎవరు ఉంటారు చెప్పండి ఆధారం. ఇలాగా ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టి ఎన్ని రోజులు ఏడ్చిందో, ఎన్ని రోజులు బాధపడిందో తెలియదు. కానీ ఇంకా వాళ్ళ చెల్లెలి వాళ్ళ భర్త బాగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ తిరుగుతుంటే ఆమె కుమిలి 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 ఎవరు చెప్పుకోలేక దేవునికి మొర్రపెట్టి దేవునికి ప్రార్థన చేసిందంట. దేవా, ఎందుకు నాయనా నేను నన్ను నేను సరిగా నా కళ్ళు లేనందుకు మా ఆయన ప్రేమించడం లేదు నాయనా, ఒకసారి నా శ్రమలు జ్ఞాపకం చేసుకోనైనా, నా శ్రమలు పోగొట్టునైనా, ఇదిగో సొంత నా చెల్లెలాగా చేస్తుందని. ఈ లేయకి శ్రమలు వచ్చాయి. భర్త దూరం అయిపోయి వాళ్ళందరూ ఎంజాయ్తో ఉన్నప్పుడు ఆమె చూడలేక ఎవరికి చెప్పుకోలేక డైరెక్ట్గా దేవునికి మొరపెట్టిందంట. సపోలు కొడతాం గట్టిగా అందరూ. డైరెక్ట్గా దేవునికి మొరపెట్టిందంట. ఆది కాండం బైబిల్ ఉన్న వాళ్ళు ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము, ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు ముప్పై వచనం.
యాకోబు రాహేలును కూడెను.
యాకోబు రాహేలును కూడెను, లేయ కంటే రాహేల్ని బహుగా ప్రేమించెను, మరల ఏడేళ్ళు కొలువు చేసెను.
మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరేడేండ్లు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూ
లేయ ద్వేషించబడింది, తునీకరించబడింది, కించపరచబడింది. ఆమె అందము లేనందుకు, పది ఆమె మంచిగా సౌందర్యంగా లేనందుకు, ఆమె ఎవరు కూడా ప్రేమించే వాళ్ళు కాదు, ఎవరు కూడా ఆమె లెక్క చేసినందుకు ఆమె ద్వేషించబడేది, ఆమె అవమానించబడేది, ఆమె కష్టాలు పడేది, ఆమె కన్నీళ్లు కార్చేది, ఆమె ఏడ్చేది. దేవుడు చూశాడు. హల్లెలూయా. దేవుడు చూశాడంట. దేవుని బిడ్డలేరా, ఈమె ద్వేషించబడేది, ఈమె తునీకరించబడిచేది, ఈమె అవమానించబడేది, ఈమె సమాజంలో ఇలువ లేకుండా జీవిస్తుంటే ఏడుస్తుంటే ఆకాశం నుంచి దేవుడు ఆమెను చూశాడంట. ఆమెను చూసి దేవుడు ఏం చేశాడంటే, ఈ అమ్మాయి ఏడవకూడదు, ఈ అమ్మాయి మనసు మంచిగా ఉన్నది, మంచిగా నా యందు భయభక్తులు కలిగిన బిడ్డ, కానీ ఈమె శ్రమలు నేను పోగొట్టాలా, ఈమెకి దిగులు ఉండకూడదు, వేదనతో బ్రతకకూడదు, ఇదిగో అవమానంతో బ్రతకకూడదు అని దేవుడు ఆకాశం నుంచి ఆమె శ్రమలు చూసి దేవుడు గర్భఫలం ఇచ్చాడంట. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం. గర్భఫలం ఇచ్చాడంట. నలుగురు కొడుకుల్ని ఇచ్చాడంట దేవుడు.
చదువుదాం, కింద చదువుకుంటూ వస్తే ఏముందో ఒకసారి చదువుదామా.
యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచెను.
దేవుడు ఆమె ద్వేషించట చూసి ఆమె గర్భాన్ని తెరిచి రాహేలు గొడ్రాలై ఉండెను.
రాహేలు గొడ్రాలై ఉండెను. లేయా గర్భవతి అయి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక
లేయా గర్భవతి కుమారుని కని దేవుడు నా శ్రమను చూసి ఉన్నాడు గనుక
నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను.
ఆ రూబేను పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషించబడితినన్న సంగతి
మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషించబడుతున్న సంగతి యెహోవా తండ్రి ఇన్నాడు గనుక
యెహోవా విన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసెననుకొని
దేవుని బిడ్డలు నలుగురు కొడుకుల్ని ఇచ్చాడంట దేవుడు. లేయని లేయ దుఃఖపడకూడదు, లేయ ద్వేషించబడింది, లేయ శ్రమలలో ఉంది, బాధలో ఉంది, నాకు మొరపెట్టిందని పరలోకపు తండ్రి ఆకాశం నుంచి ఆమె శ్రమలను చూసి ఆమె శ్రమలు ఎలాగ పోగొట్టాలని, ఆమె ఒకవేళ భర్త ప్రేమించిన ప్రేమించకపోయినా ఈమె శ్రమలు పోగొట్టాలని దేవుడు నలుగురు కొడుకులను దేవుడిచ్చాడంట. వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే దేవుడు నడుకు నరు నరు కుమారులు ఇవ్వగానే వెంటనే ఆమె శ్రమలల్లా పోయావంట. చప్పలు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పలు కొడతాం. అందరు ఇంటి పక్కలలో ఇరుగు పొరుగు వాళ్ళు అనేవాళ్ళంట, పాపము తిక్కదని అందరు దూషించేవాళ్ళు, అందం లేదని అనేక రకాలుగా మాట్లాడేవాళ్ళు. పాపం తిక్కదానికి దేవుడు చూశాడు, నలుగురు కొడుకులు ఇచ్చాడు. ఈమెమో అందం ఉందని చేతులు తిప్పుకుంటూ తిరుగుతుంది గేరి గేరికి, ఆయనేమో ఎంబడి పడుతూ తిరుగుతున్నాడని ఎవరికి శ్రమలు వచ్చాయి చెప్పండి తల్లి? ఎవరికి శ్రమలు వచ్చాయి? రివర్స్. దేవుని బిడ్డల, నీకు శ్రమలు వచ్చినప్పుడు నీ అమ్మ మీద నువ్వు ఆధారపడకాకు, నీ భర్త మీద నువ్వు ఆధారపడకాకు. నీ శ్రమలు పోగొట్టే దేవుడు ఆకాశంలో ఉన్నాడు, ఆసీనుడై ఉన్నాడు, మన కన్న తండ్రి అయి ఉన్నాడు. ఆయన మనసు ఎరిగిన దేవుడు, మనసున్న దేవుడు, నిన్ను అర్థం చేసుకొని నడకని పడకల్ని ఎరిగిన దేవుడు, నీ ఆలోచన ఎరిగిన దేవుడు. కానీ ఎవరు మనసులు కూడా ఏ మనసు ఎరిగిన వాళ్ళు కాదు, దేవుడొక్కడే. అందరు తిడుతున్నారంట, అందరు దూషిస్తున్నారంట రాహేల్ని. చివరికి ఏమని రంకి పెట్టుకుందామా? ముప్పై అధ్యాయము ఒకటో వచ్చే చదవదు ఆది కాండంలో.
రాహేలు తాను యాకోబునకు
రాహేలు తన యాకోబునకును పిల్లల కనక పోట చూసి
పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి
అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలమే, మా అక్కకి నలుగురు కొడుకులను ఇచ్చావు, ఒక నయంబడి తిరుగుతా ఉన్నావు, నువ్వు గర్భఫలం ఇస్తావా చచ్చిపోవాలా?
యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదననెను.
ఇష్టపడితే కష్టపెడతారంట.
యాకోబు ఇష్టపడినాడు రాహేలు మీద. ఏమంటుంది, మా యొక్క కళ్ళు బాగలేవు, అసలు పది మంది మెచ్చుకోరు, నేను ఎంత అందంగా ఉన్నాను, ఇంత సౌందర్యంగా ఉన్నాను, మా అక్కకి పిల్లలు ఇచ్చావు కానీ నాకు ఇయ్యలేదా అంటే భర్త ఇస్తాడా పిల్లలు? గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం. నీ ఇంత గర్వం ఉండవే, సగ తోడబుట్టి నాకు అక్క మీద నేను అసహ్యపడి ఇంత గర్వపడితే నీకు పిల్లల్ని ఇస్తే ఇంకెంత తునీకరిస్తాను. ఎవరి గర్వము వలనే తగ్గిస్తుందంట. దేవుని లాస్ట్కి ఏమండి, నేను చచ్చిపోతా, నువ్వు న్యాయపడి తిరుగుతావు, నాకు పిల్లలు లేరంటే భర్త మీద ఊరేసుకొని చచ్చిపోతా అన్నదో గడ్డిని పోసుకొని చచ్చిపోతా అనేది మనకు తెలియదు. కానీ సస్త నేను అనేది, ఈ సస్తనైన మాట ఎక్కువ శాతం ఆడవాళ్ళ నోట్ల నుంచే వస్తాయి, మొగల నోట్ల నుంచి రావు. ఏమన్నా ఎక్కువ శ్రమ వచ్చిందంటే అయిపోయాను, చచ్చిపోయేది మేలు, ఈ లోకం అవసరం లేదు. ఎక్కువ శాతం దయ్యము నుంచి ఆడోళ్ళ నుంచే వస్తాయి. మంచి ప్రార్థన వీరులు కానీ, దేవుని మీద విశ్వసించే వాళ్ళు, దేవుని మీద ఆధారపడ వాళ్ళకి రావు. కానీ నా దేవుడున్నాడు, నా శ్రమలు పోగొట్టగలిగిన వాడున్నాడు, నన్ను అర్థం చేసుకుని నా మనసును ఎరిగిన వాడున్నాడని విశ్వాసముతో జీవించే వాళ్ళు మాత్రము సావు గురించి కానీ లేకపోతే మరణం గురించి కానీ మాట్లాడరు. కానీ బలహీన ఘటనలు మాత్రమే, అవిశ్వాసులు మాత్రమే చచ్చిపోతా, నేను ఎవరిని అర్థం చేసుకోలేని మరణిస్తానని చెప్పేది. కానీ ఇలాగ చేసిందని బైబిల్ చెప్తుంది. ఆమె అందము లేనందుకు, ఆమె కళ్ళు బాగలేనందుకు శ్రమలు వచ్చింది. ఎన్ని రోజులు శ్రమ పడిందో, ఎన్ని వారాలు శ్రమ పడిందో, ఎన్ని దినాలు శ్రమ పడింది. కానీ ఎవ్వరు ఈ లోకంలో వాళ్ళ తల్లిదండ్రులు చూడకపోయినా, భర్త చూడకపోయినా, తోడబుట్టిన చెల్లెలు చూడకపోయినా, బంధువులు చూడకపోయినా, ఆకాశములున్న దేవుడు ఆమె శ్రమ పడట చూసి లేయా దేవుడి కిందికి దిగొచ్చి ఆమె శ్రమలు పోగొట్టుటకు నలుగురు కుమారులు దేవుడు ఆమె నిచ్చి ఆమె శ్రమలు పోగొట్టాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్నా దేవుని బిడ్డ, నువ్వు అందంగా లేవా? లేకపోతే నువ్వు సౌందర్యంగా లేవా? లేదా ఇంటి పక్కల నేను తునీకరిస్తున్నారా? నేను కించపరుస్తున్నారా? దేవుని బిడ్డలారా, నీవు అందంగా పుట్టడానికి నువ్వు చేసుకునేది కాదు, కానీ దేవుని ఇష్టం అది. నువ్వు స్త్రీగా పుట్టినావంటే అది దేవుని ఇష్టం. ఈరోజు మేము పురుషులుగా పుట్టిన దేవుని ఇష్టం. ఈ ప్రపంచంలో రెండు రెండు వందల తొంభై దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. మనం భారతదేశంలో పుట్టాలనేది అది దేవుని చిత్తం. మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం పుట్టాలని దేవుని చిత్తం అది. ఒకవేళ మన మన ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలు ఉన్నాయి.
మన కర్నూలు జిల్లాలో పుట్టాలని దేవుని చిత్తం అది. నువ్వు ఏలాగా స్త్రీగా పుట్టావో, పురుషుడుగా పుట్టావో, నువ్వు అందంగా పుట్టావో, నల్లగా పుట్టావో, కొండిదానిగా పుట్టావో, నల్లిదానిగా పుట్టావో, నీకు మంచి మనసుండి దేవునికి ఇష్టమైన జీవితము నువ్వు జీవించినప్పుడే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే లేయా శ్రమల దేవుడు పోగొట్టి ఆమె నెమ్మది ఇచ్చాడని పరిశుద్ధ గ్రంథములో దేవుడు రాయబడి ఉన్నది. అందుకొరకే ఇంకొక ఆమె పెళ్లి చేసిందట ఒక ఆయనకి, తన భర్తకి పెళ్లి చేసుకొని కొంత.